Welcome to my channel K D inspire. ఈరోజు TET అండ్ డిఎస్సికి సంబంధించి psycology bits ఫస్ట్ టాపిక్ పెరుగుదల వికాసంలోని బిట్స్ అనేవి చూద్దాం. ఈ క్రింది వానిలో గణాత్మకమైనది, గుణాత్మకమైనది? ఆన్సర్ పెరుగుదల మరియు వికాసం. క్రింది అనువంశిక వాదులలో వారు పరిశోధన చేసిన కుటుంబాల పరంగా సరికాని జత? ఆన్సర్ గాల్టన్ కోల్బర్గ్ కుటుంబం. క్రింది వానిలో గుణాత్మకం కానిది? ఆన్సర్ పెరుగుదల. ఈ క్రింది వానిలో దీనిని మనం ఖచ్చితంగా మాపనం చేస్తాము? ఆన్సర్ విద్యార్థుల యొక్క బరువులోని తేడాను. విద్యార్థులకి ఉపాధ్యాయుడు ముందుగా గుణకారం, భాగాహారం నేర్పించిన తరువాతనే తీసివేత, కూడిక అనే భావనను నేర్పించాడు. అయితే ఇక్కడ ఉపాధ్యాయుడు పాటించే వికాస నియమం? ఆన్సర్ వికాస క్రమానుగత నియమం. మూడు నెలల శిశువును ఎంత ప్రయత్నించినా నడిపించలేము. అదే శిశువు సంవత్సరాలకు ఎవరి ప్రయత్నం లేకుండా పరిగెత్తగలడు. దీనికి కారణం? ఆన్సర్ పరిణతి. ఉపాధ్యాయుడు విద్యార్థులకు వారి వారి సామర్థ్యాల ఆధారంగా ఇంటి పనిని ఇచ్చినట్లయితే అతడు పాటించిన వికాస నియమం? ఆన్సర్ వైయక్తిక భేదాలు ఉంటాయి. మంచి తీపిని ఇచ్చే మామిడి పండ్ల చెట్టుకు అంతే తీపి గల మంచి తీపి గల మామిడి పండ్లు కాయడం మెండల్ ప్రకారం ఏ సూత్రంకు ఉదాహరణ? ఆన్సర్ సారూప్య సూత్రం. లింగ నిర్ధారణ చేసే జత మరియు లింగ నిర్ధారణకు కారణం? ఆన్సర్ ఇరవై మూడవ జత తండ్రి కో క్రోమోజోమ్. ఈ దశలో శిశువు ప్రధానంగా జనన పూర్వ పరిసరాలకు మరియు జననాంతర పరిసరాలకు మధ్య సర్దుబాటు చేసుకుంటాడు. ఆన్సర్ నవజాత శిశువు. పెరుగుదల పరిమాణాత్మక మార్పులను సూచిస్తే, వికాసం పరిమాణాత్మక, గుణాత్మక మార్పులని రెండింటినీ సూచిస్తుంది అని తెలిపిన వ్యక్తి? ఆన్సర్ ఎలిజబెత్ హర్లాక్. వికాసం నిరంతరం మార్పు చెందుతూ జీవితాంతం కొనసాగుతుంది అని దీనిని తెలిపే నియమం? ఆన్సర్ కార్యాత్మకమైనది. శిశువు హఠాత్తుగా నడిచినట్టు అనిపించినా, భూకంపం, వర్షం వచ్చినా అది హఠాత్తు పరిణామం కాదు అని తెలిపే వికాస నియమం? ఆన్సర్ సంచితం. సంయుక్త బీజము ఏ పాక్షిక ద్రవంతో నిండి ఉంటుంది? Answer cytoplasm. క్రింది వానిలో సరికాని జత? ఆన్సర్ పూర్వ బాల్య దశ రెండు నుంచి ఎనిమిది సంవత్సరాలు.
ఈ క్రింది వానిలో పరిసరవాది కానిది ఎవరు? ఆన్సర్ గాల్టన్. అడోల్సరీ అనే పదం ఏ భాష నుంచి ఉద్భవించింది? ఆన్సర్ లాటిన్. శిశువులో మొట్టమొదటిగా కనిపించే ఉద్వేగం? ఆన్సర్ ఉత్తేజం. కౌమార దశకు సంబంధించి సరికానిది? ఆన్సర్ కౌమార దశ కలల్ని కనక వాస్తవిక ప్రపంచాన్ని చూసే దశ. పరిణతికి సంబంధించి వాస్తవం కానిది? ఆన్సర్ పరిణతిని మాపనం చేయవచ్చు. జన్యుశాస్త్ర పితామహుడు? Answer Gregor Johann Mendel. శైశవ దశలో గల శివాని ప్రశ్నలు వేస్తుంది, కానీ సమాధానాల కోసం వేచియుండదు. అయితే ప్రశ్నించడం అనేది శివాని యొక్క ఈ వికాసంలో భాగంగా చెప్పవచ్చు. ఆన్సర్ మానసిక వికాసం. కూడికలు నేర్పించిన తరువాత తీసివేతలు, గుణకారం, భాగాహారం నేర్పించడం ఏ వికాస నియమం? ఆన్సర్ వికాసం క్రమానుగతమైనది. వికాసం, పరిణతి రెండు ఈ ప్రక్రియలే. ఆన్సర్ గుణాత్మక ప్రక్రియలు. వ్యక్తుల వికాసానికి పాఠశాల వసతులకు సంబంధం ఉంటుందని తెలిపిన వారు? ఆన్సర్ డబ్ల్యూసి బాగ్లే. వికాసంనకు సంబంధించి సరైనది? ఆన్సర్ శిరోపాదాభిముఖ దశని అనుసరిస్తుంది. అనువంశికత, పరిసరాల ప్రభావాల సమిష్టి ఫలితమే వికాసం అన్నది ఎవరు? ఆన్సర్ వుడ్వర్త్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.